BRS అధినేత కేసీఆర్పై మంత్రి Komatireddy Venkatreddy fire అయ్యారు. పార్లమెంటు ఎన్నికల్లో 15 స్థానాల్లో గెలుపొందుతామని ధీమా వ్యక్తం చేశారు ఆయన. లోక్సభ ఎన్నికలలో బీజేపీ 2 లేదా 3 సీట్లు గెలుచుకోవచ్చునని జోస్యం చెప్పారు. మెదక్లో బీఆర్ఎస్ మూడో స్థానంలో నిలుస్తుందని అన్నారు. బీఆర్ఎస్ ఒక్క సీటు గెలవదని అన్నారు. నల్గొండ జిల్లా సాగునీటి రంగానికి కేసీఆర్ తీరని అన్యాయం చేశారని ఆయన ఆరోపించారు. అలాంటప్పుడు ఆయన ఏం మొహం పెట్టుకుని నల్గొండలో బస్సు యాత్ర చేపడుతున్నారని ప్రశ్నించారు వెంకటరెడ్డి. కేసీఆర్ మోకాళ్ల యాత్ర చేసిన ఉమ్మడి నల్గొండలో డిపాజిట్ కూడా రాదని అన్నారు.
లక్షలు 72 లక్షల కోట్లుగా నల్లధనం తీసుకొస్తుందని చెప్పి 100వ స్థానంలో ఉన్న అదాన్ని తీసుకొచ్చి అలా నెంబర్ 2 స్థానంలో ఉన్న ధనికుని చేసినాము. అంబానీ ఆస్తి ఇవాళ 10 లక్షల పేపర్లు దాటి 10 లక్షల కోట్లు దాటినట్టు ఇవాళ పేపర్లు వచ్చింది, అన్ని పేపర్లు. వాళ్ళిద్దరికే బెనిఫిట్ అయింది మోడీతో. అందుకని ఇలాంటి ముస్లింల మధ్య ఈ విధమైన మాటలు మంచిది కాదని చెప్పి నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి 25 తారీఖు అమిత్ షా వస్తుండు, 26 తారీఖు నడ్డా వస్తుండు, 27 మోడీ వస్తుండు. ఎందుకంటే నార్త్ ఇండియాలో మన మొదటి ఫేజ్లో జరిగిన 104 ఎన్నికల్లో మాకున్న ఎగ్జిట్ పోల్ కానీ మా పార్టీ కానీ ఇతర సంస్థలు కానీ చెప్పింది ఏంటంటే వాళ్ళ బీజేపీలో పోయినసారి కంటే సగం సీట్లు తగ్గిపోయినట్టు ఎగ్జిట్ పోల్ ఉంటుంది కదా, పోలింగ్ అయిపోయిన తర్వాత 100 సీట్లలో 30 సీట్లు దాటుతలేదు బీజేపీ. అందుకని సౌత్ ఇండియా మీద దృష్టి పెట్టి ఆయన వాయిస్ పెంచి కాంగ్రెస్ పార్టీ వెళ్తే హిందువుల మెడలలో ఉన్న బంగారం వాళ్ళ ఆస్తులు గుంజుకుపోయి ముస్లింలకు పంచి పెడతారని.